అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పరాక్రమ గల శూరుని వలె తోడై ఉన్నాడు. ఇర్మియా ఇరవై పదకొండు. అయితే పరాక్రమ గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్టిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనక జరుపుకొనరు గనుక వారు బహుగా సిగ్గుపడుదురు. వారెన్నడను మరువబడని నిత్యావమానము పొందుదురు. అవును, మన జీవితాల్లో అనేక మార్లు పదో వచనంలో చెప్పబడినట్లుగా మరి నలుదిక్కుల భయం ఆవరిస్తుంటుంది. కారణం, స్నేహితులైన వారే మనం పడిపోతే చూడాలని కనిపెట్టుకుని ఉంటారు. అంటే వారు అసూయపరులని చెప్పవచ్చు. అతడు ఒకవేళ చిక్కుపడును, అతడు మన అతన్ని పట్టుకుని, అప్పుడు మనం అతను పట్టుకుని అతని మీద పగ తీర్చుకుందామని చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎవరైనా అతన్ని దుర్మార్గుడని చెప్పడానికి ప్రయత్నిస్తే వారును అలాగనే దుర్మార్గుడని చాటిస్తారు. అంటే అవకాశం కోసం ఎదురు చూస్తూ చూసేవారు అన్నమాట. Praise Lord. అయితే పన్నెండవ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా నీతిమంతులను పరిశోధించువాడు ఆయనే, అంతరింద్రియములను హృదయములను చూచువాడు ఆయనే. ఆయనకే మన వ్యాజ్యాన్ని అప్పగించినట్లయినా పదమూడవ వచనం, దుష్టుల చేతిలో నుండి దరిద్రుల ప్రాణమును విడిపించువాడు ఆయనే. ఇర్మియా ముప్పై రెండు పదిహేడు, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీకు అసాధ్యమైనది ఏదియు లేదు. ద్వితీయోపదేశకాండం మూడు ఇరవై నాలుగు, నీవు చూపు పరాక్రమం చూపగల దేవుడు ఎవడు? ఆకాశమందే గాని నీ చేయు క్రియలు చేయగల దేవుడు ఎవడు? ఏవైనను ఏవైనను ఎవరితోనైనను వారు మనలను గెలవక తొట్టిల్లునట్లు మన దేవుడైన యెహోవాకే మన వ్యాజ్యాన్ని అప్పగించుకుని యెహోవాని కీర్తిస్తూ యెహోవాని స్తుతించుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దుష్టులు అసూయపరుల చేతిలో నుండి మమ్మల్ని మీరు తప్పించినట్లును, వారికి మా మీరు చేయి ప్రతిదండన మేము చూచినట్లును, నా వ్యాజ్యమును ఎల్లవేళలా మీకే అప్పగించుకుని మిమ్మను కీర్తిస్తూ స్తుతిస్తూ ఉండునట్టి కృపను మాకు, నాకు, మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.